ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా భువనగిరి జూనియర్ కళాశాల గ్రౌండ్లో బార్డర్ ప్లాంటేషన్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక 350 చెట్లు ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో పెట్టాలని చెప్పి హై స్కూల్ హెడ్ మాస్టర్ గారితో, ప్రిన్సిపల్ గారితో మాట్లాడి రేపు 10:30 గంటలకు భువనగిరి శాసనసభ్యులు మన ప్రియతమ నేత కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు జూనియర్ కళాశాలలో రేపు 10:30కు వనమహోత్సవం కార్యక్రమాన్ని భువనగిరి కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రారంభిస్తారు. దీనికి జిల్లా కలెక్టర్ గారు, అలాగే విద్యాశాఖ అధికారి నారాయణ రెడ్డి గారు, అట్లనే మా మున్సిపల్ కమిషనర్ గారు, పట్టణంలో ఉన్న Rotary club, Vasavi club, Inner Wheel clubs, ఇంకా స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన అందరినీ కూడా పిలిచి రేపు ఈ జూనియర్ కళాశాలలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాం. దయచేసి భువనగిరి పట్టణ పెద్దలు, ప్రజలు, యువకులు, మహిళలు అందరూ కూడా చెట్లు నాటే కార్యక్రమంలో పాల్గొనాలి. భువనగిరి టౌన్లో ఒక 2 లక్షల చెట్లు పెట్టాలనే లక్ష్యంతో ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా రేపు మేము ఒక చెట్టును, ఒకటి కానీ రెండు చెట్లు కానీ అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరు తెలియజేస్తున్నాం. రేపు మన శాసనసభ్యులు అనిల్ రెడ్డి గారు జూనియర్ కళాశాలలో వన మహోత్సవాన్ని ప్రారంభిస్తారు చెట్లు నాటి. దయచేసి పట్టణ ప్రజలందరూ హాజరు కావాలని కోరుతున్నాను. నమస్తే.